శ్రీ గురుభ్యో నమః. ఆముష్మిక సోపానాలు గ్రంథ పఠనానికి పునఃస్వాగతం. గ్రంథ సంకలనంలో అనుభవ వేదాంత సూక్తులు అనే గ్రంథ పఠనాన్ని చేస్తున్నాం. నలభై ఏడవ సూక్తి దగ్గర ఉన్నాము. నలభై ఏడవ సూక్తి. క్రిమి కీటకముల నుండి మానవుల వరకు సర్వజీవులు తమ తమ పరిసరములను అనుసరించి తమకు గల భోగములతో పొందు తృప్తి సమానముగానే కనిపించును. మలమునందు సంచరించు క్రిమి ఎట్లా పరిసరములకు అనుగుణ్యమగు ఆహార మైథునాలతో తృప్తి పొందును, అట్లే మానవుడు కూడా తన పరిసరములకు అనుగుణ్యమగు ఆహారాదులచే అంతయే తృప్తి పొందు గాని ఎక్కువ లేదు. భోగములలో తక్కువైనప్పుడు క్రిములకెట్టి అసంతృప్తియో మానవులందును అట్టి అసంతృప్తియే కనిపించును. కనుక తృప్తికి హేతువు భోగముల విలువపై ఆధారపడి లేదు. భోగములు ఎంత గొప్పవైనను దుఃఖభూయిష్టములే. కనుక వాని కొరకే ప్రయత్నించు మానవుడు ఆ క్రిముల కంటే అధికుడు ఎట్లగును? ఇది నలభై ఏడో సూక్తి. క్రిమి కీటకాలకి ఎటువంటి భోగాలు కావాలో, ఎటువంటి భోగాలు కావాలని అవి ప్రయత్నిస్తుంటాయో, మలంలో ఉన్నా కూడా అవి ఎటువంటి వాటి దీనికి వాటికి ఏమి కావాలో అవి ఎలా సంత వెతుకుతూ ఉంటాయో మనిషి కూడా అటువంటి భోగాల కోసం వెతుకుతూ ఉంటాడు. కాబట్టి ఈ భోగాలు అనే విషయంలో క్రిమి కీటకాలకి మనుషులకి మానవుడికి పెద్దగా తేడా ఏం లేదు. అవే అదేదో అదేదో మనం గొప్ప భోగాలు అనుభవిస్తున్నాము, అదేదో క్రిమి ఏదో తక్కువ భోగాలు అనుభవిస్తుంది అనుకోవడానికి అక్కడ అది తృప్తి పడుతోంది, ఇక్కడ మానవుడు తృప్తి పడుతున్నాడు. అంటే తృప్తి అనేది అనుభవిస్తున్న భోగం యొక్క విలువ మీద ఆధారపడి లేదు, ఆ భోగం ఎటువంటిది అనే దాని మీద కూడా ఆధారపడి లేదు. అయితే దేని మీద ఆధారపడి ఉన్నది అంటే అది నెక్స్ట్ తెలుసుకుందాం. భోగములు గొప్పవైనను దుఃఖభూయిష్టములే. కాబట్టి ఈ భోగాలు ఎంత గొప్పవైనా కూడా ఒకవేళ మనకి తృప్తి కలగలేదు అంటే దుఃఖ దుఃఖాన్ని కలిగిస్తాయి. కనుక వాని కొరకే ప్రయత్నించు మానవుడు ఆ క్రిముల కంటే అధికుడు కాడు అని చెప్తున్నారు. నెక్స్ట్ నలభై ఎనిమిది. తృప్తి కలిగించుటకు కారణము భోగ పదార్థములు కావు, వాని సంస్కారములే. సంస్కారమునకు అనుకూలమగు వస్తువు తటస్థించినప్పుడు తృప్తి, లేనప్పుడు అసంతృప్తి కలుగుచున్నది. తృప్తికి కారణం ఒక పదార్థమైనచో అది సర్వులకు తృప్తినే ఇవ్వవలెను.
అట్లెప్పుడునూ జరగదు. కనుక సంస్కారములను క్షీణింపచేయుటలోనే తృప్తి కలదు గాని భోగములు ఎన్నియున్నను నిజమగు తృప్తి నీయజాలవు. ఇది నలభై ఎనిమిదో సూక్తి. ఇప్పుడు క్రిమికీటకాలు కానీ మనిషి కానీ భోగాల్ని అనుభవిస్తూ తృప్తి చెందుతూ ఉంటారు. అలాగే అదే భోగాలు సరిగా అను అందకపోతే ఆ అసంతృప్తిని చెందుతూ ఉంటారు. ఈ తృప్తికి అసంతృప్తికి కారణం భోగమా అంటే భోగం యొక్క గొప్పతనమా అంటే కాదు. దేనికి క్రిమికి ఎటువంటి భోగం కావాలో ఆ భోగంతో అది తృప్తి పడుతుంది. మనిషికి ఎటువంటి కావాలో సుఖం కావాలో ఎటువంటి భోగం కావాలో ఆ భోగంతో మనిషి తృప్తి పడుతున్నాడు. కాబట్టి ఇక్కడ విలువ భోగంలో లేదు. మరి ఎక్కడుంది ఆ తృప్తి అనేది? తృప్తి అని కలగడానికి కారణము పదార్థాలు కావు. ఏమిటవి మరి? అనుభవించేవాడి సంస్కారాలు. అంటే ఒక పంది ఉంది, దానికి ఒక మలం తినే అలా సంస్కారం దాంది, ఆ మలం తృప్తిగా తింటుంది, దానికి అది ఇష్టము. అలాగే ఒక క్రీమ్, ఇంకొక మలంలో క్రీమ్ ఉంటుంది, ఆ క్రీమి దాన్ని దాని చుట్టూ ఉన్న మలాన్ని అది భోజనం చేస్తూ తింటూ ఉంటుంది. అలాగా అదే మనిషి ఉన్నాడు, మనిషికి ఇంకోటి ఏదో ఇంకో పంచభక్ష పరమాన్నాలు తింటే తృప్తిగా ఉంటుంది. అంటే పదార్థాల మీద ఆధారపడలేదు. దాని తృప్తి అక్కడ ఒక ఒకలా ఉంది, పంది తృప్తి ఇంకొక ఒకలా ఉంటే ఒక పదార్థం మీద ఉంటే ఈ మనిషి తృప్తి ఇంకో పదార్థం మీద ఉంది. అంటే పదార్థం కూడా మీద కాదు, అంటే వాటి సంస్కారాల మీద ఉంది. అంటే మనకి మనకు లోపల ఎటువంటి సంస్కారాలు ఉంటాయో, ఇది బాగుంది, ఇది బాగుంటుంది, మనం ఇది తినాలి అని ఆ వాసనలు, ఆ సంస్కారాలు ఎటువంటి ఉంటాయో వాటి మీద ఈ తృప్తి అనేది ఆధారపడి ఉంది. సంస్కారమునకు అనుకూలముగా వస్తువు దొరికితే తృప్తి, అలాంటి దొరకకపోతే అసంతృప్తి. తృప్తికి కారణమైన పదార్థమైనచో అది సర్వులకు తృప్తినే. ఒకవేళ పదార్థం కనుక తృప్తికి కారణమైతే అప్పుడు అది అందరికీ తృప్తి ఇవ్వాలి, అంతేగాని ఒకరికి తృప్తినిచ్చి ఇంకొకరికి తృప్తిని ఇవ్వకపోవడం అనేది ఉండకూడదు. కానీ అలా జరుగుతోందా? జరగట్లేదు. ఒకరికి ఒకటి తృప్తి అయితే ఇంకోటికి ఇంకో ఇంకోటి తృప్తి ఉంటుంది. కనుక సంస్కారములను క్షీణింపజేయటమే చేయట్లోనే తృప్తి కాదు. అంటే అసలు ఇప్పుడు ఈ తృప్తి ఎక్కడ ఉండాలి? ఇప్పుడు మనకి ఇప్పుడు భోగం దొరికితే ఇది ఒకటి దొరుకుతుంది, ఒక తృప్తి కలుగుతుంది, మళ్ళీ వెంటనే ఇంకో భోగం కావాల్సి వస్తుంది. అలా ఇలా వెతుక్కుంటూ భోగాలను మీకోసం అనుభవిస్తూ తిరుగుతూ ఉండాల్సి వస్తుంది. అలా కాకుండా ఈ భోగానికి కారణమైంది ఏంటి అసలు? సంస్కారం. కాబట్టి ఈ సంస్కారాన్ని మనం క్షీణింపజేసామనుకోండి, మనకు ఈ సంస్కారం వద్దు, ఈ దీన్ని మనం తీసేద్దాం, మనలో ఉంచొద్దు, మనలోంచి ఈ సంస్కారాన్ని తీసేద్దాము సపోజ్ ఒకళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఒక వ్యసనం ఏదైనా ఉంది, ఏ ఒక్క పొడో అయితే సిగరెటో ఇంకోటో ఉంది, ఇంకో తింటూ ఉంటాం, తృప్తి ఉంటుంది, ఎంత తిన్నా తృప్తి ఉండదు. కాదు రోగం వస్తుంది, ఆరోగ్యం పాడవుతుంది అనుకున్నప్పుడు మనం తీసేయాలి, దీన్ని ఆపేయాలి, దీన్ని వద్దు, మనకి ఈ సంస్కారం వద్దు, దీన్ని తీసేద్దాం అని తీసేస్తే అది తర్వాత మెల్లగా అదే తృప్తి అవుతుంది. కాబట్టి ఆ తృప్తిని మనము పదార్థ సంస్కారాన్ని క్షీణింపజేయడం ద్వారా తృప్తి కలదు. భోగములు ఎన్నినను నిజముగా తృప్తిని ఇయ్యజాలవు. అది నలభై ఎనిమిది. నలభై తొమ్మిది. సినిమా తెరయందు తోచి ప్రేక్షకులను నవరసములందు ముంచి ముగ్ధులను చేసిన దృశ్యమంతయు లోపల అవ్యక్తముగానున్న రీలు ద్వారా ప్రసరించిన నిర్వికారమగు ప్రకాశము మాత్రమే. రీలు కూడా ప్రకాశం యొక్క ఆధారం మీదనే తీయబడినది కనుక రీలు గాని తెర మీద దృశ్యము గాని అంతయు నిర్వికారమగు ప్రకాశమే గాని వేరు కాదు. అట్లే స్వప్నముందు తనను సుఖదుఖములలో ముంచి జ్ఞాతృజ్ఞాన జ్ఞేయములు కర్త కర్మ క్రియలు అను త్రిపుటి రూపములలో గోచరించిన దృశ్యమంతయు వస్తుతః తనకంటే అన్యము కాదు. రూప వ్యవహారము తన యందు అవ్యక్తముగా ఇమిడి ఉన్న వాసనా సమూహము వాసనా సమూహము అనగా తానగు ప్రకాశమందు వాసనా కల్పిత వ్యవహారము కనుక ఆ స్వప్న జగత్తు తనకంటే వేరు కాదు. అట్లే జాగృతిలో రాగద్వేషములు కలిగించి జన్మ పరంపరలు కలిగించుటకు కారణమగు జగత్తు తన జ్ఞానేంద్రియ పంచకముతోనే తోచి వానిలేమితో లేకపోవచున్నది కనుక పంచేంద్రియముల కంటే వేరు కాదు. ఇంద్రియములు సంస్కార సహిత మనోవృత్తి తోచినప్పుడే తోచి లేనప్పుడు లేకున్నవి కనుక అవి సంస్కార సహిత మనస్సు కంటే వేరు కాదు. మనస్సు అహంకారుడగు కర్తతోనే ఆవిర్భవించి సుషుప్తిలో కర్త లోపించుటతో లోపించుచున్నది కనుక కర్త కంటే వేరు కాదు. కర్త అకర్తయు స్వప్రకాశుడు స్వ స్వప్రకాశుడును అగు ఆత్మ కంటే వేరు కాదు. ఇట్లు త్రిపుటిగా ఉన్న జగత్తంతయు వస్తుతః తనకంటే వేరు కాదు. వ్యవహారమంతయు కల్పితముగు వాసనల కంటే వేరు కాదు. ఇట్లు తెలిసినప్పుడు తన ఎందలి వాసనలను నిరసించుటే మోక్షము గాని అన్యముగా నిరసించదగినది గాని పూనదగినది గాని ఏదియూ లేదు. ఇది నలభై తొమ్మిదో పాయింట్. ఇది చాలా కొంచెం పెద్ద పాయింట్గా ఉంది. కొంచెం ఒకసారి మళ్ళీ మనము వివరించుకుందాం.
సినిమా ఉంది, ఆ సినిమాలో సినిమాకి స్క్రీన్ మీద తెర మీద సినిమా వస్తుంటుంది. అందులో చాలా బాగుంటుంది సినిమా, నవరసాలు ఉంటాయి, దృశ్యాలు చాలా బాగుంటాయి, లోపలంతా ఉంటాయి. అవన్నీ చూ అవన్నీ దేంట్లో చూస్తున్నాం మనం? రీల్ ద్వారా చూస్తున్నాం. రీల్ ద్వారా ఆ సినిమా తెర మీద పడుతుంది, మనం చూస్తున్నాం. ఆ రీల్ ద్వారా పడుతుంది ఏంటి? లైట్, వెలుగు. అది రీల్ కూడా ఏంటి? రీల్ కూడా ఒక ప్రకాశం యొక్క ఆధారమే. అంటే అది కూడా ఒక లైట్ మీద ఆధారపడి తీసిందే, ఉంచిందే రీల్ కూడా. కనుక రీల్ కానీ తెర మీద దృశ్యం కానీ అంతయు కూడా నిర్వికారముకు ప్రకాశమే, ఏ రూపము లేని ఒక ప్రకాశం, ఒక వెలుగు. అది రకరకాల రూపాలతో మనకు కనబడుతోంది. అట్లాగే స్వప్నమందు కల్లో కూడా సుఖ దుఃఖాల్లో మనం ముంచి, సుఖాల్లో రకరకాల సీన్స్ వస్తాయి మనకి, దుఃఖం వస్తుంది, బాధ వస్తుంది, సుఖం సంతోషం వస్తుంది. అందులో జ్ఞాతృజ్ఞాన జ్ఞేయములు, కర్త కర్మ క్రియలు అను త్రిపుటి రూపములలో, అంటే జ్ఞాతృ జ్ఞాన జ్ఞేయములు అంటే తెలుసుకో తెలుసుకోబడేది, తెలుసుకునేవాడు, తెలుసుకునే తెలుసుకోవాల్సిన వస్తువు, తెలియ తెలిసి తెలియబడేది, ఈ మూడు. అలాగే కర్త కర్మ క్రియ, చే చేసేవాడు, కర్మ చేసే పని, చే క్రియలు జరిగిన పని, ఈ త్రిపుటి, ఈ మూడు రకాల విషయాలు రూపాల్లో గోచరించిన దృశ్యమంతయు ఇదంతా మనకి స్వప్నంలో రకరకాలుగా కనిపిస్తుంటుంది కదా. అదంతా ఏంటి? వస్తుతః తనకంటే అన్యము కాదు. ఎందుకని? రూప వ్యవహారము తన యందు అవ్యక్తముగా ఇమిడి ఉన్న వాసనా సమూహము. మనకు స్వప్నంలో కనిపించే రకరకాల రూపాలు ఇవన్నీ కూడా మనలో అవ్యక్తంగా ఇమిడి ఉన్న వాసనా సమూహం. అంటే మన యొక్క ఆలోచనలు, మన యొక్క వాసన, అంటే మన మన అంతకుముందు మనం మైండ్లో మనకు స్టోర్ అయిపోయిన ఆలో ఇవన్నమాట, రకరకాల దృశ్యాలు. మనం ఏదో ఒక విషయం ఆలోచించుంటామో, లేకపోతే ఏదైనా ఒక దృశ్యం చూసుంటామో, ఒక సినిమానో, ఒక స్టోరీనో, ఇంకోటో ఇంకోటో, ఓ మాటో ఎవరితోనని ఉంటామో, ఇలాంటివన్నీ మన కల్లో వస్తాయి. అవే మళ్ళీ రిపీట్ అయ్యి కల్లోకి వస్తుంటాయి. అంటే వాసన సం సమూహంగా వస్తుంటాయి. అనగా తానుగు ప్రకాశమందు వాసనా కల్పిత వ్యవహారములు. తను ఒక ప్రకాశంగా ఉంటే అక్కడ ఎలాగైతే తెరల తెర మీద లైట్లు పడుతూ రకరకాల రూపాలతో లైట్ పడుతూ ఉంటుందో, అలాగా మనం ప్రకాశం ప్రకాశంగా ఉంటే ఈ వాసనా కల్పిత వ్యవహారం అంతా కూడా వస్తుంటుంది. అంటే మన థాట్స్ అన్నీ కూడా రకరకాల రూపాలతో అక్కడ కనబడుతూ ఉంటాయి. కాబట్టి ఆ స్వప్న జగత్తు తనకంటే వేరు కాదు, అది మనకంటే వేరు కాదు, మనలోనే ఉంది. అట్లే జాగృతిలో రాగద్వేషములు కలిగి, ఇది స్వప్నం, ఓకే, స్వప్నం గురించి వదిలేసాం, స్వప్నం నిద్ర లేచేపటికి లేదు కాబట్టి ఒప్పేసుకుంటున్నాం, ఓకే కరెక్టే, అది మనకంటే వేరు కాదు, స్వప్నం మనలోంచి పుట్టుకొచ్చింది, మనమే చూసుకున్నాం, మందే, ఓకే. కానీ బయట జగత్తు ఉంది కదా, ఈ జగత్తు జాగృతిలో ఈ జగత్తును చూస్తున్నాం మనం. ఈ జగత్తులో ఏం చూస్తున్నాం? రాగద్వేషాలు కలిగిస్తోంది జగత్తు, జన్మ పరంపరలను కలిగిస్తోంది. ఈ రాగద్వేషాలకి జన్మ పరంపరకి కారణమైన ఈ జగత్తు ఎక్కడి నుంచో ఎలా చూస్తున్నాం మనము? మన జ్ఞానేంద్రియాలతో చూస్తున్నాం. జ్ఞానేంద్రియ పంచకంతో ఐదు ఐదు జ్ఞానేంద్రియాలు, వాని లేమితో లేకపోతున్నది. అవి ఉంటే, ఆ జ్ఞానేంద్రియాలు ఉంటే జగత్తు తెలుస్తూ ఉంటుంది. ఆ జ్ఞానేంద్రియాలు లేకపోతే మనకి జగత్తు తెలియదు. కనుక పంచేంద్రియముల కంటే వేరు కాదు. కాబట్టి ఈ జగత్తు పంచేంద్రియాల కంటే వేరు కాదు. ఈ ఇంద్రియాల ద్వారానే కదా మనకు జగత్తును తెలుసుకుంటున్నాం, కాబట్టి ఇవి ఇంద్రియాల కంటే వేరు కాదు. ఈ ఇంద్రియాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? సంస్కార సహిత మనోవృత్తి తోచినప్పుడే ఉంటాయి. అంటే మనకి ఏ సంస్కారాలు లోపల ఉన్నాయో, ఎటువంటి సంస్కారాలు మనలో మనం పెట్టుకుని ఉన్నాము అంటే ఒక పాజిటివ్ థాట్, ఒక నెగిటివ్, కొంతమంది నెగిటివ్ థాట్లో ఉంటారు, కొంతమంది పాజిటివ్ థాట్లో ఉంటారు, కొంతమంది ఆనందంగా ఉంటారు, కొంతమంది దుఃఖంగా ఉంటారు. రకరకాల సంస్కారాలు ఉంటాయి లోపల. ఆ సంస్కారాల ద్వారా ద్వారా ఒక మనసు ఉంటుంది, మనస్సు నిండిపోయి ఉంటుంది. కాబట్టి సంస్కార సహిత మనోవృత్తి దానిలో మనకి జగత్తులో కనిపిస్తూ ఉంటుంది ఈ జ ఈ ఈ పంచేంద్రియాల ద్వారా. సో సంస్కార సహిత మనోవృత్తి తోచినప్పుడే తోచి, లేనప్పుడు లేదు. మనకు లేదు, మనకు సంస్కార సహిత మనోవృత్తి లేదు అంటే మనోవృత్తి ఎప్పుడు ఉండదు? మనం సుషుమ్నలో సుషుప్తిలో నిద్రపోతుంటే ఉండదు. అప్పుడు జగత్ ఏమైంది? లేదు, మనకు తెలియదు. లేనప్పుడు లేకున్నవి కనుక అవి సంస్కార సహిత మనస్సు కంటే వేరు కాదు. కాబట్టి ఈ జగత్తులో మనకు కనిపిస్తున్నవన్నీ కూడా సంస్కార సహిత మనో మనస్సు కంటే వేరు కాదు. సరే, మనస్సు అనుకుందాం. అప్పుడు మనస్సు ఏంటి? మనస్సు అహంకారుడగు కర్తతోనే ఆవిర్భవించి సుషుప్తిలో కర్త కర్త లోపించడంతో లోపించున్నది. మనస్సు ఎక్కడి నుంచి వస్తుంది అసలు? అహంకారుడగు కర్త అంటే నేను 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 అనుకుంటున్న ఈ కర్త ఉన్నాడు కదా, ఆ కర్త తను నేను అనుకుంటున్నాడు కదా. మనం ఇంతకుముందు చెప్పుకున్నాం కర్త నేను కాదు, ఇది అంతఃకరణ, సాక్షి మాత్రమే మనము అని. కానీ అహంకారుడు కర్త నేను అనుకుంటున్నాం కాబట్టి ఇది కర్త కర్త అవుతున్నాడు ఇక్కడ. కాబట్టి ఆ మనస్సు అహంకార కాక అహంకారుడు కర్తతోనే ఆవిర్భవించింది, దాంతోపాటు వచ్చింది నేను నేను అనుకుంటున్న దాంట్లో నుంచి వచ్చింది మనస్సు. అదే సుషుప్తిలో కర్త లోపించి, సుషుప్తిలో కర్త అసలు నేను అనే కర్త ఏమైపోయాడో తెలియదు, నిద్రపోయాం. తెలియనప్పుడు ఏమైంది? ఆ మనస్సు కూడా మాయమైపోయింది. కనుక కర్త కంటే వేరు కాదు. సో కర్త అకర్త రెండు కూడా స్వప్రకాశుడగు ఆత్మ కంటే వేరు కాదు. కర్త అకర్త రెండు, కర్త ఏమో అంతఃకరణ నేను అనుకుంటే అది కర్త అవుతుంది, కాదు సాక్షిగా చూస్తున్నామంటే అకర్త అవుతుంది. ఈ కర్త అకర్త రెండు కూడా ఆత్మస్వరూపమే కాబట్టి ఆత్మ కంటే వేరు కాదు. ఇట్లు త్రిపుటిగా ఉన్న జగత్తంతయు వస్తుతః తనకంటే వేరు కాదు. సో ఇంత ఈ విశ్లేషణ అంతా చేసుకుంటే ఏమవుతుంది ఫైనల్గా? జగత్తు నాకంటే వేరు కాదు, నేనుంటే నే కదా జగత్తు ఉండదు. ఒక కవి రాస్తారు, నేను పుట్టాను లోకం పుట్టింది అని. అలాగా నేను ఉంటే ఈ జగత్తు ఉంటుంది, నాకంటే అన్యం కాదు జగత్తు. వ్యవహారం అంతయు కల్పితమగు వాసనల కంటే వేరు కాదు. మనం చేస్తున్న వ్యవహారం అంతా కూడా కల్పితమగు వాసనలే, వాటికంటే వేరు కాదు. ఇట్లు తెలిసినప్పుడు తన ఎందరి వాసనలను నిరసించుటే మోక్షము కానీ అన్యముగా నిరసించదగినది కానీ పూనదగినది కానీ లేదు. సో ఇప్పుడు మనకు మోక్షం కావాలంటే ఏం చేయాలి? మనం జగత్తుతో బంధాన్ని ఏర్పరచుకుంటున్నాం. జగత్తు వేరే ఉందనుకుని బంధాన్ని పెట్టుకుంటున్నాం. అదే మనం అసలు జగత్తు నాకంటే అన్యం కాదు అనే విషయాన్ని మనం గ్రహించగలిగితే అప్పుడు మనం మన ఎందరి వాసనల్ని తీసేస్తే, మనలో ఉన్న సంస్కారాలని వాసనల్ని పూర్తిగా తీసేస్తే టోటల్గా ఫైనల్గా మనం మనకి మిగిలేది మోక్షమే. మోక్షంలోనే ఉంటాము. కాబట్టి మోక్షము వేరేగా సంపాదించడానికి ఏమీ లేదు, వేరేగా వదిలేయడానికి ఏం లేదు. మనం ఉన్నదే ఉండేదే మోక్ష స్థితిలో అనేది పాయింట్. సో మిగిలిన పాయింట్లు తర్వాత చదువుకో. స్వస్తి.
శ్రీ గురుభ్యో నమః.